పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన కేజీబీవీ, నవోదయ, మోడల్ గురుకుల పాఠశాలల ప్రభావం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలపై పడుతుంది. వీటి ప్రభావంతో జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంఖ్య క్రమక్రమంగా తగ్గుతూ పలు చోట్ల పాఠశాలలు మూతపడే పరిస్థితి నెలకొంది. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం దుద్దెనపల్లి జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 6 నుండి 10వ తరగతి వరకు మొత్తం 6 విద్యార్థులే ఉండడం పైన పరిస్థితికి అద్దం పడుతుంది. పాఠశాలలో ఉన్న 6 విద్యార్థులకు గాను 6 ఉపాధ్యాయులు ఉండడం గమనార్హం. పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే వచ్చే విద్యా సంవత్సరానికి ఈ పాఠశాల మూతపడే అవకాశం ఉంది. ఉన్న మొత్తం 6 విద్యార్థులు ఒకరు 6వ తరగతి, ముగ్గురు 7వ తరగతి, ఒకరు 8వ తరగతి, ఒకరు 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు ఉన్నట్లు ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాసరెడ్డి తెలిపారు. కేజీబీవీ, నవోదయ, మోడల్ గురుకుల పాఠశాలల ప్రభావంతో తల్లిదండ్రులు విద్యార్థులను ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు పంపేందుకు ఆసక్తి చూపడం లేదని పేర్కొన్నారు. ఈ విషయమై గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ విద్యార్థుల తల్లిదండ్రులతో చర్చిస్తున్నామని వెల్లడించారు. వచ్చే ఎండాకాలంలో గ్రామంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించి ఇంటింటా తిరుగుతూ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంపొందించేందుకు కృషి చేస్తామన్నారు. గ్రామంలో పాఠశాల ఉండాలంటే అందుకు గ్రామస్తులు, తల్లిదండ్రులు, గ్రామస్తులు సహకరించాలని కోరారు. ఉన్న 6 విద్యార్థుల్లో ఒక్కోసారి ఒకరు, ఇద్దరు విద్యార్థులు గైహాజరు లేకుండా మొత్తం విద్యార్థులు గైహాజరవ్వడం గమనించదగ్గ విషయం. విద్యార్థుల సంఖ్య మరీ తక్కువగా ఉండడంతో పాఠశాలకు ఉపాధ్యాయులు రావడానికి కూడా ఆసక్తి చూపడం లేదని చెప్పుకోదగ్గ విషయం. ఈ ప్రభావంతో రాష్ట్రంలో రాను రాను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మనుగడ కష్టతరమే అని చెప్పాలి.
జయ. నేను 2018 2019 అకాడమిక్ ఇయర్లో ఇక్కడికి నేను ట్రాన్స్ఫర్ మీద వచ్చినప్పుడు పిల్లల సంఖ్య అప్పుడు దాదాపుగా సుమారు ఒక 25 మంది దాకా ఉండే. సో ఒక 10th class పిల్లలకు మంది మాత్రము 17 మంది దాకా ఉండే. ఆ 17 మంది మేము వచ్చినటువంటి సంవత్సరంలో కూడా 17కు 17 మంది ఆల్రెడీ పాస్ అయ్యారు. అందులో ఒక్కరికి ఇది ట్రిపుల్ IT seat వచ్చింది. ఈ మిగతా వాళ్ళు కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉండే కానీ రాలేదు. నా ఇక్కడ దుద్దెనపల్లి లోపల దాదాపు GPA 10.10 10/10 తెచ్చుకున్నటువంటి సందర్భాలు లేవు. కానీ మేము వచ్చిన తర్వాత కొంచెం మా శ్రమతోని, మేము పట్టుదలతోని కొంచెం క్లాసెస్ చెప్పడం వల్ల GPA ఎక్కువ సాధించడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఇయర్ ఒక 5 మెంబర్స్ వచ్చిండ్రు. 5 మెంబర్స్కి వచ్చే వరకు వాళ్ళు కూడా పాస్ అయ్యారు. ఇక కరోనా బ్యాచ్ లోపల కూడా ఒక 3 మెంబర్స్ ఏమో 5 మెంబర్స్ ఉండే, వాళ్ళు పాస్ అయ్యారు. రాను రాను 10th క్లాస్కు పిల్లల సంఖ్య తగ్గిపోయింది, పాఠశాలకు కూడా పిల్లల సంఖ్య తగ్గిపోయింది. తర్వాత ఈ జైనింగ్ అనేటువంటిది లేదు. ఈ పిల్లల పేరెంట్స్ కూడా ఏంటంటే కేజీబీవీకి, మోడల్ స్కూల్కు, తర్వాత నవోదయ, గురుకుల నవోదయ ఇలాంటి స్కూళ్ళకు పంపించడానికి ఎక్కువ మొగ్గు చూపుతుంది. కాబట్టి ఈ గవర్నమెంట్ పాఠశాలకు పంపించడానికి ఏమాత్రము వాళ్ళు శ్రద్ధ చూపడం లేదు. అయినప్పటికీ వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి ఒక్కొక్కరి ఇళ్ళలోకి 2-3 సార్లు కూడా వెళ్ళి మీ పాఠశాల, మీ పిల్లలను మా పాఠశాలకు పంపించండి, మీకు ఆయా స్కూళ్ళ లోపల ఎలాంటి విద్య అందించబడుతుందో అలాంటి విద్యనే మీకు అందిస్తాను కూడా చెప్పినప్పటికి కూడా ఇక సాధ్యమైనంత వరకు ఇక పంపించలేదు. ఇక రాను రాను స్ట్రెంత్ పడిపోయింది. ఇక ఈ పరిస్థితి ఈ రోజు ఈ పరిస్థితి రావడానికి ఈ మా వంతు ప్రయత్నంగా మేము చేసినప్పటికి కూడా మేము ఏం చేయలేకపోతున్నాము. ఇది పరిస్థితి సార్.